సో హాయ్ మిత్రులందరికీ. సో ఎవరైతే bcp app వాడుతున్నారో సో వాళ్ళందరికీ కూడా ఒక మెయిన్ ప్రాబ్లం అయితే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. సో ఆ ప్రాబ్లం ఏంటంటే, చాలామందికి యాడ్ మనీ చేసుకున్నప్పుడు కానీ, లేదా రీఛార్జ్ చేసినప్పుడు కానీ, లేదా ఏదైనా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు కానీ వాళ్ళకు అమౌంట్ కట్ అవుతుంది, కానీ కస్టమర్కి అనేది సక్సెస్ అవ్వకపోవడం, తర్వాత మీరు యాడ్ మనీ చేసుకున్నప్పుడు మీ వ్యాలెట్లో నుంచి ఏదైతే మీకు ఫోన్పే నుంచి కానీ పేటిఎం నుంచి గూగుల్ పే నుంచి ఏదైతే అమౌంట్ యాడ్ చేసుకునేటప్పుడు అక్కడ కట్ బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ అవుతుంది, కానీ ఇక్కడ యాడ్ మనీ మన రీఛార్జ్ వ్యాలెట్లోకి రాకుండా అది పెండింగ్లో ఉండడం కానీ ఇట్లా ఈ ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ చేస్తున్నారు. సో దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది నేను ఈ యొక్క వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో జాగ్రత్తగా చూడండి మిత్రులారా. ఇక్కడ యాప్ ఓపెన్ చేసినప్పుడు ఇది మెయిన్ డాష్ బోర్డ్స్, ఇది మెయిన్ డాష్ బోర్డ్ ఇది. సో దీన్ని ఏం చేయాలంటే మనం పైకి స్క్రోల్ చేయాలి. ఇట్లా పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పేమెంట్ రిక్వెస్ట్ అని ఒక ఆప్షన్ ఉందండి. ఇది ఈ రెడ్ రైట్ మార్కు పెట్టాను కదా, ఇది అనమాట. సో దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పాపప్ వస్తుంది, దాన్ని క్లియర్ చేసేయండి, ఇంటూ చేసేయండి. సో ఇది మనకు అవసరం లేదు. పక్కన రైట్ సైడ్లో పైన ఏదైతే మనకు ఆల్ పేమెంట్ రిక్వెస్ట్ ఉందో దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఏమేమి ట్రాన్సాక్షన్ జరిగినదో ప్రతిదీ కూడా డీటెయిల్స్ ఉంటుంది. ఎక్కడ రిజెక్ట్ బై అయింది, ఎక్కడ పెండింగ్ ఉంది, ఎక్కడ సక్సెస్ అయింది, యాక్సెప్ట్ ఎక్కడ అయింది, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటున్నాయి. ఏదైతే మనకు సపోజ్ పెండింగ్లో ఉందనుకోండి, దాని పక్కనే మనకు ఇప్పుడు ఇక్కడ చూశారు కదా, దీని పక్కనే ఈ పెండింగ్ ఉన్న దాని పక్కనే మనకు ఇక్కడ కంప్లైంట్ అని ఒక ఆప్షన్ ఉందండి. ఈ కంప్లైంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇలా మీకు పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఎంటర్ రిమార్క్స్. సపోజు మీకు రీఛార్జ్ చేసేటప్పుడు రీఛార్జ్ మీ వ్యాలెట్లో కట్ అయ్యి అవతల వాళ్ళకు సక్సెస్ అవ్వలేదు, ఆ రీమార్క్ అనేది మీరు ఇక్కడ రాయాలి, ఎంటర్ చేయాలి. లేదా యాడ్ మనీ చేసేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్లోంచి అమౌంట్ కట్ అయ్యింది, కానీ ఇక్కడ మీ రీఛార్జ్ ఇక్కడ మీ వ్యాలెట్లోకి అమౌంట్ రాలేదు, సో అది మనం ఇక్కడ రాయాలి అన్నమాట, వర్డ్స్లో రాయాలి. నెక్స్ట్ కింద ఏదైతే యూటీఆర్ నెంబర్ అని ఉందా, యూటీఆర్ నెంబర్, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు ఫోన్పే ద్వారా సపోజ్ ఫోన్పే ద్వారా చేశారనుకోండి ట్రాన్సాక్షన్స్, మీరు ఫోన్పే హిస్టరీలోకి వెళ్తే ఇది ఒక ఫోన్పే హిస్టరీ. ఇది ఫోన్పే హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. సపోజ్ ఒక వ్యక్తి మామూలుగా ఎవరికన్నా పంపించినప్పుడు మీ యూటీఆర్ నెంబర్ ఇక్కడ ఉంటుంది, వాళ్ళకు పంపించాలి, అక్కడ ఎంటర్ చేయాల్సిన యూటీఆర్ నెంబర్ ఇది అన్నమాట. ఈ యూటీఆర్ నెంబరు మనము ఇక్కడ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ యూటీఆర్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత నెక్స్ట్ కింద ఉంది చూసారా, అప్లోడ్ ఇమేజ్ ఆప్షనల్ ఇది. కానీ ఖచ్చితంగా మనము ఇమేజ్ అప్లోడ్ చేస్తే మన ప్రాబ్లం అనేది కంపెనీ కస్టమర్ కేర్ వాళ్ళు తొందరగా ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఏదైతే మనం తీసుకున్నామో, ఫోటో తీసుకున్నామో, స్క్రీన్ షాట్ తీసుకున్నామో ఆ స్క్రీన్ షాట్ అప్లోడ్ చేయమంటుంది. ఆ స్క్రీన్ షాట్ వచ్చేసి ఇదే సార్, ఇది ఈ స్క్రీన్ షాట్ అప్లోడ్ చేయాలి. అక్కడ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్ బాటంలో సబ్మిట్, లాస్ట్ కింద బాటంలో సబ్మిట్ అని ఉంది, సబ్మిట్ చేసి చేయాలి. చేసిన తర్వాత మనకు కస్టమర్ కేర్ వాళ్ళు కంపెనీ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనకు ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఏదైతే వార్నింగ్ ఇచ్చారో ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి సార్. ఎందుకంటే సపోజ్ మీకు ఏదైనా అక్కడ బ్యాంకులో అమౌంట్ కట్ అవ్వకుండా లేదా ఇక్కడ వ్యాలెట్లో కానీ ఏదైనా రీఛార్జ్ ట్రాన్సాక్షన్ జరగకుండా మనం ఏదైనా అన్నెసెసరీ అనవసరంగా చేశామంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే వార్నింగు, మీరు ఏది జరగకుండా కూడా ఈ యొక్క కంప్లైంట్ మీరు సమర్పించినట్లయితే మీ యొక్క ఐడి శాశ్వతంగా బ్లాక్ చేయబడుతుంది అంటున్నారు. సో మనము ఏదైనా సరే ఆచితూచి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి అవసరమైతే మీకు ఎవరైనా మీ అప్లైన్ కావచ్చు లేదా మీ సీనియర్ కావచ్చు, మీకు ఎవరో ఒకరు ఈ యాప్ గురించి ఇంట్రడ్యూస్ చేసి ఉంటారు. వాళ్ళ గురి వాళ్ళను దీని గురించి అడిగి తెలుసుకొని మరి ఈ యొక్క ప్రాసెస్ అనేది జాగ్రత్త జాగ్రత్తగా చేయండి. లేని పక్షంలో మనకు అనేకమైన సమస్యలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. సో కంపెనీ bcp app అనేది ఎక్సలెంట్గా నడుస్తుంది, కానీ ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ కూడా ప్రతి ఒక్కరికి కంప్లైంట్ పెట్టిన వాళ్ళందరికీ సాల్వ్ చేసింది. కొన్ని గంటలు లేట్ అవ్వచ్చు, వన్ డే లేట్ అవ్వచ్చు, అయినా ఎవరి డబ్బులు ఎక్కడ పోలేదు. ప్రతి ఒక్కరికి సబ్ మళ్ళీ తిరిగి రావడం జరిగింది, రిఫండ్ కావడం జరిగింది. ఏదైనా కూడా ప్రాబ్లం ఉంటే ఇలా సాల్వ్ చేసుకోండి. సో thank you అనమాట. ఇది ఈరోజు ఒక ఇన్ఫర్మేషను. త్వరలో ఈ యాప్ గురించి పూర్తి డీటెయిల్స్తో ఒక వీడియో అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా చూసిన తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you, thank you all.